ఎనిమిదో వార్డుకు వచ్చినటువంటి సోదరి సోదరిమణులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సభా అధ్యక్షులు రవి గారికి మరియు ఇక్కడికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరియు ఈ ఏడు ఎనిమిదో వార్డు నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా ఇక్కడికి రావడం ఎంపీ ఎలక్షన్ల గురించి చేతుపై చేతు గుర్తుపై ఓటు వేసి గెలిపేయాలని రావడం జరిగింది. ఎందుకు అనంటే ఇలా నాలుగు నెలల కిందనే పెద్దలు స్థానిక శాసనసభ్యులు అత్యధిక మెజార్టీతో ఇక్కడ రెండు వార్డులలో ఇవ్వడం జరిగింది. కాబట్టి వీళ్లకు ఏ పనులున్నా చేస్తేందుకు వితిన్ ఒక కిలోమీటర్ వాగు దాటితేనే వారి ఇల్లు ఉంటుంది. తప్పకుండా ఏ సమస్య అయినా ముందటుండి చేసే విధానం ఉంటుంది. కాబట్టి వారికి ఇప్పుడు ఎంపీగా అవకాశం, ఇప్పుడు వెలిచాల రాజేందర్ గారికి ఎంపీగా అవకాశం ఇస్తే వారి తరఫున కూడా కేంద్రం నుంచి వాళ్ళు నిధులు తీసుకొచ్చి ఈ ఊరిని కానీ ఈ వార్డును కానీ డెవలప్మెంట్ చేస్తాడు. కాబట్టి తప్పకుండా అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకు అనంటే ఇలా ఇలా బండి సంజయ్ గారు ఒక విషయం చూస్తుంటే ఐదు సంవత్సరాలు కేంద్రంలో అధికారం ఉండి కూడా ఇక్కడ ఎలాంటి పనులు చేయలేని పరిస్థితిలో ఇలా బండి సంజయ్ గారు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఐదేళ్ల తర్వాత వచ్చి మళ్ళీ ఓట్లు వేయమని అడుగుతుర్రు. కాబట్టి వారికి బుద్ధి చెప్పే విధంగా మనం చేయాలని కూడా మనవి చేయొచ్చు. ఇకపోతే ఇంకొకటి బీఆర్ఎస్ నాయకుడు ఆయన హన్మకొండ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ పోటీ చేస్తుర్రు. ఇక్కడ వాళ్ళకు మనకు అవకాశం లేకుండా వేరే నుంచి వాళ్ళు వచ్చి పోటీ చేస్తుర్రు. కాబట్టి వారిని తింపి కొట్టవలసిన అవసరం ఉన్నది అని కూడా మనవి చేస్తున్నాం. ఇలా మన కాంగ్రెస్ పార్టీ గెలిచి నాలుగేళ్లలో ఇలా రాష్ట్రంలో ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు ఈ ఎలక్షన్లు అయిపోయినానే అర్హత ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ రేషన్ కార్డు పదేళ్ల సొంది ఇవ్వండి. ఇలా ఈ అయిపోగానే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం పెద్దలు ముఖ్యమంత్రి గారు మరి చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని చేతు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని కూడా వెలిచాల రాజేంద్రను ఎంపీగా కేంద్రానికి పంపించాలని కూడా మనవి చేస్తున్నాం.